బడ్జెట్లో మనకి రాజధానికి పదిహేను వేల కోట్లు కేంద్రం అనౌన్స్ చేసింది. అనౌన్స్ చేయగానే నిన్న చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో తీర్మానం పెట్టేశారు, కేంద్రాన్ని అభినందించారు. అభినందించిన తర్వాత అందరూ కూడా తీరా చూస్తే అది ఏ రకంగా ఇస్తాం, ఎవరి ద్వారా అప్పు ఇప్పిస్తామో ఇంకా డిసైడ్ చేసుకోలేదు, కానీ పదిహేను వేల కోట్ల రుణాన్ని అప్పు ఇప్పిస్తాను అని చెప్పి నిర్మలా సీతారామన్ చెప్పారు పార్లమెంట్లో. అంటే ఎంత మోసం అండి. ఇతను చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఈ రాష్ట్రానికి మంచి చేస్తామని చెప్పి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసి బాధ్యతలు చేపట్టిన తర్వాత కేంద్రం ఇంత అన్యాయం చేస్తూ ఉంటుంటే ఒక స్పెషల్ స్టేటస్ గురించి మాట్లాడకుండా బీహార్ లాంటి రాష్ట్రాలు స్పెషల్ స్టేటస్ గురించి గొంతెత్తి మాట్లాడుతూ ఉంటుంటే పదిహేను వేల కోట్లు తెచ్చుకున్నానికి సిగ్గనేది ఉందని నేను అడుగుతున్నా ఈ ప్రభుత్వానికి. ఇప్పటికన్నా మీరు ఇదన్నిటికీ పరిష్కారం స్పెషల్ స్టేటస్. పార్లమెంటుని మించింది రాజ్యాంగం కానీ ఏదైనా సరే పార్లమెంట్లోనే జరుగుతుంది. ఈ స్పెషల్ స్టేటస్ ఆ రోజు కాంగ్రెస్ చేసిన పొరపాటు ఏంటంటే మేమే వస్తాం, మేమే స్పెషల్ స్టేటస్ ఇస్తామన్న ఉద్దేశంతో దాంట్లో తమిళనాడుని ఒక ఒకే ఒక కారణంతో స్పెషల్ స్టేటస్ ఇవ్వలేదు. కాంగ్రెస్ ఒక పక్కన ఇస్తానంటుంది. పోనీ వీళ్ళ ఎలక్షన్స్లో డెబ్బై ఎనిమిది చోట్ల అక్రమాలు చేసి మన రాష్ట్రంలో కూడా ఏడు నియోజకవర్గాల్లో అక్రమాలు చేసి నెగ్గింది ఎన్డీఏ. యాక్చువల్గా అయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే వస్తే డెఫినెట్గా మనకి స్పెషల్ స్టేటస్ వచ్చును. స్పెషల్ స్టేటస్ వచ్చి మరి రాజధానికి కావాల్సిన నిధులన్నీ ఇస్తే మన రాజధాని అయిపోను, పోలవరం అయిపోను. Polavaram as per the norms ఖచ్చితంగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గరుండి కట్టించే పరిస్థితి. కానీ బీజేపీ తెలుగుదేశం కుమ్మక్క అయిపోయి ఈ ప్రాజెక్ట్ని, ప్రజల్ని, ప్రాణాలని పణంగా పెడతారు. అది శ్వేతపత్రం గురించి మనం మాట్లాడాలంటే బడ్జెట్ గురించి ఉపయోగించారని చెప్పి తెలుగుదేశం ఆరోపణ చేసింది. లేదు లేదు, ఇదంతా దగ్గుబాటి పురంధేశ్వరికి సంబంధించిన ఆ కొడుకు, వాళ్ళ రిలేటివ్స్ దీంట్లో ఉన్నారు, నారా వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారు అని వైసీపీ వాళ్ళు వాళ్ళు కామెంట్ చేశారు. తెలుగుదేశం మీద వైసీపీ, వైసీపీ మీద తెలుగుదేశం దుమ్మెత్తి పోసుకున్నాయి ఆ సబ్జెక్టు.
విజయసాయి రెడ్డి బ్రెజిల్ వెళ్ళడానికి కారణం, బ్రెజిల్ నుంచి వచ్చింది కదా ఒక బ్రెజిల్కి వెళ్ళడానికి కారణం ఇటువంటి లావాదేవీలే అని కూడా చెప్పింది. అంతకుముందు మోంద్రా ఎయిర్పోర్ట్ నుంచి కాకినాడ వచ్చిన దాంట్లో కూడా పౌడర్లో హెరాయిన్ పంతొమ్మిది వేల కోట్లు రూపాయలు ఖరీదు చేసి చేసి వచ్చిన డ్రగ్స్ విజయవాడ అడ్రస్కి ఏదో అడ్రస్ ఇచ్చారు. అక్కడి నుంచి మళ్ళీ పంజాబ్ ఎక్కడికో వెళ్ళి ఈ డ్రగ్స్ సరఫరా అవుతాయి అని చెప్పేసి మనకు వచ్చింది న్యూస్. ఈ రెండు న్యూస్లు చూసుకుంటే ఇప్పుడు మనం హైదరాబాద్లో జాగిలాలతో వెళ్ళి ఎవడన్నా డ్రగ్స్ తాగుతున్నారేమో అని పట్టుకుంటున్నారు, డ్రగ్స్ టెస్టులు చేస్తున్నారు. ఎక్కడి నుంచి వస్తున్నాయో ఆ డ్రగ్స్ కల్చర్ ఎక్కువైపోతుంది. అసలు ఇన్ని వేల కోట్లు, ఒకటేమో పంతొమ్మిది వేల కోట్లు ఖరీదు, ఈ ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల కేజీల హెరాయిన్ కొకైన్ అన్నది అది ఎంత కాస్టో కూడా అంచనా వేయలేనన్ని వేల కోట్లు. ఆహా, ఆ సబ్జెక్ట్ ఏమి? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు అధికారంలోకి వచ్చారు కదా, మోడీ గారు మీరు అధికారంలోకి వచ్చారు కదా, మీ సిబిఐ ఎంక్వైరీ ఏమైంది? ఒక బస్సును పట్టుకున్నామన్నారు, ఆ బస్సులో కాగితాలు కాల్ చేసామన్నారు. మీ విలేకరులు అయితే పిచ్చివాళ్ళగా హైదరాబాద్ పరిగెట్టారు, ఉప్పాడ బస్సు పరిగెట్టారు. అక్కడ ఏదన్నా న్యూస్ తీసుకురావాలని నిజంగా చెప్పకూడదు, కానీ మీరు ఏ రకంగా ఆ కేసు వెనకాల తిరిగారంటే విలేకరులు అందరూ దీన్ని పట్టి తీసేద్దాం, చర్మం తీసి నార వదిలేద్దాం ఈ డ్రగ్స్ కేసుని అన్నట్టుగా మీరు అందరూ వెళ్ళారు. ఏమైంది ఆ డ్రగ్స్ కేసు? నిజంగా మోడీ కానీ అదానీ కానీ ప్రమేయం లేకుండా ఈ రోజు వరకు చంద్రబాబు నాయుడు కానీ జగన్ కానీ ఎందుకు మాట్లాడట్లేదు? మోడీ మాట్లాడకుండా ఉండమన్నందుకే కదా వీళ్ళిద్దరూ మాట్లాడట్లేదు. లేకపోతే మాట్లాడాలి కదా. అసెంబ్లీ జరుగుతుంది, అసెంబ్లీలో తీర్మానం దీని గురించి చర్చించగలరా? నేను పార్లమెంట్లో కూడా పార్లమెంట్ని కూడా లెటర్స్ కూడా లెటర్లు రాద్దాం అనుకున్నాను పార్లమెంట్ మెంబర్స్కి. తప్పకుండా ఈ విషయాల మీద పార్లమెంట్లో జరగాలి, చర్చ జరగాలి. దోషి మోడీయే. దోషి మోడీ కాకపోతే పార్లమెంట్లో ఈ డ్రగ్స్ గురించి, ఈ డ్రగ్స్ దందా గురించి చర్చ జరిపి సిబిఐ ఎంక్వైరీ ఏమైంది, ఏ రకంగా జరిగింది, ఎవరు దోషులని జరిగింది, లేకపోతే ఎవరు దోషులు కాదా, ఆ పట్టుకున్న డ్రగ్స్ అన్ని ఏమైనాయి, ఇవన్నీ కూడా చెప్పాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. కాబట్టి దీని మీద త్వరగా చర్య తీసుకోవాలి. ఎందుకంటే దాని గురించి మొత్తం సబ్జెక్ట్ ఉంది, నాకు ఇంటర్పోల్ కూడా రాశాను.
డ్రగ్స్, విశాఖ డ్రగ్స్, విశాఖలో ఇరవై ఐదు కేజీల డ్రగ్స్ అసలు స్టోరీ ఇదే. ఎందుకు తెప్పించారంటే బ్రెజిల్ నుంచి వచ్చిన కంటైనర్ ఈ నెల పదహారు, మార్చి నెల పదహారు ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నట్టు సిబిఐ నిన్న చేసిన ప్రకటన. సిబిఐ చేసిన ప్రకటన దేశవ్యాప్తంగా కలకలం రేపింది. నేను చెప్పడం కదండి, సిబిఐ ప్రకటన చేసింది ప్రెస్ని పిలిచి. దాదాపు యాభై వేల కోట్లకు పైగా విలువ ఉంటుందని, యాభై వేల కోట్లకు పైగా విలువ ఉంటుందండి ఆ డ్రగ్స్ విలువ. ఈ డ్రగ్స్ని ఎవరు తెప్పించారు, ఎందుకు తెప్పించారు, ఎన్నికల సమయంలో దీన్ని తెప్పించాల్సిన అవసరం ఏమందన్న చర్చ జరుగుతుంది. అదే వివరాలను వీటి కన్సైనీ సంస్థ Sanjay Aqua Exports Private Limited వెల్లడించింది. ఏదో కొత్తగా ఫీడ్ ఫ్యాక్టరీ పెట్టామని మాకు డ్రై ఈస్ట్ కావాలని చెప్పేసి వాళ్ళు ఏదో చెప్పినట్టు ఆ కంపెనీ వాడు ప్రకటన చేశారు. అసలు వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయలేదు? ఆ గిరిధర్ అన్నవాడిని, తర్వాత హరికృష్ణ అన్నవాడిని, కున్నం హరికృష్ణ, వీళ్ళందరినీ ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఎందుకు విచారించలేదు? ఆ రొయ్యల మీదకని చెప్పారు దీన్ని. ఇంకొక దాంట్లో విశాఖ తీరంలో డ్రగ్స్ కలకలం, సీపోర్ట్ ఇరవై ఐదు వేల కేజీల డ్రగ్స్ స్వాధీనం, ఎవరు పంప, ఇవన్నీ కూడా.